నీ గోరింటు చాలా బాగా పండింది ఏమయ్యా పని అది సరిగ్గా చేస్తున్నావా లేదా చేస్తున్నానండి ఏదో పొట్టకూట్టి కోసం చేస్తున్నానండి అవునయ్యా కడుపు అన్నం పెట్టే పని జాగ్రత్తగా నీకేదా తెలిగిపోతే నన్నుడుగు మొహం చూడు మొహం నీ అమ్మేమో కాటికి పోయే వయసులో ఉద్యోగం చేస్తుంటే నువ్వు మాత్రం పీకల దాకా మెక్కేసి ఊళ్ళో పడి తిరుగుతున్నావు చేతిలో చెరుకు ఊళ్ళో శనగలు నువ్వు ఎలా బాగుపడతావో ఏంటో ఆ నోట్లో ఉన్న పొగాకు ఉమ్మేవయ్యా నీకు వేరుసరకాయలు వోలిస్తాను